స్టార్టింగ్ ఏమో కాన్ఫిడార్ బేఆర్ వాళ్ళది.
ఓకే.
మళ్ళీ థర్డ్ సెకండ్ స్ప్రే వచ్చేసరికి అంటే Bhima all clear ఆల్ క్లియర్ కొట్టిన.
Bhima all clear all clear కొట్టారు.
ఆల్ క్లియర్ అయిన తర్వాత భీమా కొట్టిన.
భీమా ఓకే.
భీమా కొట్టిన తర్వాత మొన్న ఏమో జేసికాన్ కొట్టిన.
జెస్సికా అనేది.
జేసికాన్
సో మీరు చూసుకోవచ్చు, ఈ మనకు ఈ సంవత్సరం పెట్టినాం, ఏ సీ ఏ సీడ్ పెట్టినాం, ఏ నెలకి ఏ సీడ్ పెట్టినాం, దేనికి ఏది మంచిగా వస్తుంది అనేది మనం రాసుకోవాలి.
ఏసీ ఏసీ రాసుకోవాలి.
ఆ తర్వాత మనము మేనేజ్మెంట్ కూడా ఎట్లా చేయాలంటే త్రిప్స్కి ఏ మందు పనిచేస్తుంది, దోమకి ఏ పన్ ఏ మందు కొట్టుకోవాలి, ఇట్లా రైతు స్వయంగా సైంటిస్ట్ అయినప్పుడే వ్యవసాయంలో మనము మంచి దిగుబడులు కానీ మంచి ప్రగతి కూడా సాధించవచ్చు. నమస్తే. అయితే ఈరోజైతే మనము ఆదిలాబాద్ జిల్లా నేరేడుగొండకు దగ్గరలో ఒక గ్రామానికి అయితే రావడం జరిగింది.
పట్పడి తండ
అయితే మనతో పాటు గోవిందన్న గారు ఉన్నారు. పూర్తి అడ్రస్, ఆ తర్వాత ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు, ఎలాంటి మేనేజ్మెంట్ చేసిండ్రు. మీరు చూసుకున్నట్లయితే సాధారణంగా ఐదు ఫీట్ల పైన పత్తి అయితే పెరిగింది. ఒక్కొక్క చెట్టుకు చూసుకున్నట్లయితే అరవై, డెబ్బై, ఎనభై, వంద కాయల వరకు ఒక్కొక్క చెట్టుకు అయితే రావడం జరిగింది. ప్రతి సంవత్సరం రైతు వచ్చేసి మనకు ఎకరానికి పదిహేను నుంచి ఇరవై కుంటల మధ్యలో అయితే పత్తి తీస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఎలాంటి మేనేజ్మెంట్ చేస్తున్నారు, ఎలాంటి మందులు మందులు స్ప్రేయింగ్ చేస్తున్నారు, కింద అడుగు మందు ఎలాంటిది వేస్తున్నారు పూర్తి సమాచారం మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తేనా.
నమస్తే అన్న.
మనం ప్రస్తుతం ఎగ్జాక్ట్గా ఏ ఊర్లో ఉన్నామో ఒకసారి చెప్పండి.
పట్పడి తండ, మండల్ నేరేడిగొండ గ్రామం, పట్పడి తండ, మండల్ నేరేడిగొండ, తాలూకా బోతు, డిస్టిక్ ఆదిలాబాద్.
ఓకే, ఆదిలాబాద్. ఓకే.
ఆదిలాబాద్.
అయితే మీరు గత అంటే ఈ పత్తి పంట వచ్చేసి గత ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు?
ఇప్పుడు దాదాపు నేను థర్టీన్ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి
ఇది చేస్తున్నారు వ్యవసాయం. ఓకే.
చిన్నప్పటి నుంచి వ్యవసాయమే.
అయితే ఇప్పుడు మనమున్న ఈ బిట్ వచ్చేసి ఎన్ని ఎకరాల బిట్ ఇది?
ఇది టూ ఏకర్స్ అవు two acres
Two acres. అయితే మనం ఇప్పుడు మొత్తం ఎంత చేస్తున్నారు ఈ పత్తి పంట? మీరు ten acres వరకు చేస్తున్నారు.
ten acre ten acres.
ఇది ఈ సీడ్ వచ్చేసి ఎప్పుడు పెట్టిన పెట్టడం జరిగింది?
ఈ May twenty eight
May twenty ఎయిట్కు పెట్టడం జరిగింది.
అవును
అంటే ఎగ్జాక్ట్ మనం చూసుకున్నట్లయితే వంద రోజులు అయిపోయింది అయిపోయింది అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక్కో చెట్టుకు మనకు అరవై, డెబ్బై, ఎనభై కాయలు పట్టినాయి ఆల్రెడీ.
అయిపోయింది. అరవై డెబ్బై ఉన్నాయి పట్టినాయి.
సో మీరు కింద అడుగున ఎలాంటి ఎరువులు వేసుకున్నారు?
ఎరువు త్రీ టైమ్స్ వేసుకున్నా. ఫస్ట్ ఏమో ఓన్లీ బిజ్బీస్ వేసుకున్నా, డిఏపి వేసుకున్నా. మళ్ళీ తర్వాత వచ్చేసరికి అంటే బిజ్బీస్ వేసుకున్నా. మళ్ళా మూడోసారి కంటే దస్ చెబ్బి చెబ్బీస్ వేసుకున్నా.
మూడోసారి పొటాషియం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకి ఏంటంటే ఫ్లవరింగ్ కాత సమయంలో ఖచ్చితంగా పొటాష్కు సంబంధించి వేసుకున్నారు.
మూడోసారి పొటాషియం ఉంటుంది, పొటాష్ ఫ్లోరింగ్ అదే. అవును అవును.
యూరియా ఏం మిక్స్ చేయాలి?
యూరియా చేసిన బాగా తక్కువ, అంటే ఒక బ్యాగ్ అంటే ఒక దాబా అంటే బాగా అంటే ఒక ఐదు కిలోలు బాగా తక్కువ.
తక్కువ, చాలా తక్కువ. ఓకే ఓకే. అయితే చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నత్రజని అనేది పత్తికి చాలా తక్కువ అవసరం అన్నమాట.
అవును.
కాబట్టి ఎంత తక్కువ వేసుకుంటే మన భూమి కూడా ఖరాబ్ కాదు, ఆ తర్వాత వాతావరణం ఖరాబ్ కాదు, మన పంట కూడా ఖచ్చితంగా మంచిగా రావడానికి ఆస్కారం ఉంటుంది. అదే మీరు యూరియా వేస్తే ఇక్కడ వెజిటేటివ్ బ్రాంచెస్ అంటే వెజిటేటివ్ గ్రోత్ అనేది ఎక్కువ వచ్చి మనకు కాతపూత తక్కువ పట్టే అవకాశం అన్నట్టు మనకైతే రైతు అయితే చెప్తున్నాడు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ రైతు ఎప్పుడు కూడా యూరియా అనేది తక్కువ వా వాడడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అయితే అన్నగారు మీరు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఎన్ని స్ప్రేలు చేసిండ్రు, ఏమేమి స్ప్రే చేసిండ్రు ఒకసారి?
స్ప్రే ఇప్పుడు ఫైవ్ స్ప్రే అయ్యాయి.
ఐదు.
స్టార్ట్ స్టార్టింగ్ ఏమో కాన్ఫిడార్ బేఆర్ వాళ్ళది.
ఓకే.
మళ్ళీ థర్డ్ సెకండ్ స్ప్రే వచ్చేసరికి అంటే Bhima all clear ఆల్ క్లియర్ కొట్టిన.
Bhima all clear all clear కొట్టారు.
ఆల్ క్లియర్ అయిన తర్వాత భీమా కొట్టిన.
భీమా ఓకే.
భీమా కొట్టిన తర్వాత మొన్న ఏమో జేసికాన్ కొట్టిన.
జెస్సికా అనేది సో మీరు చూసుకోవచ్చు, ఈ జెస్సికా అనేది రీసెంట్గా ఎన్ని రోజులు కొట్టి?
జేసికాన్ కొట్టి వారం రోజులు.
వారం రోజుల. అయితే కొట్టక ముందు ఏమేమి అటాక్ ఉండే ఇందులో?
కొట్టక త్రిప్స్ అటాక్ ఉండే, వైట్ ప్లే కూడా ఉండే.
త్రిప్స్ అటాక్ ఎక్కువ ఉండే.
ఇప్పుడు వైట్ ప్లే లేదు, త్రిప్స్ లేదు, ఏం లేదు.
త్రిప్స్ లేదు. సో చూసుకున్నట్లయితే మనకి ఏంటంటే ఈ వర్షాలతోని సాధారణంగా మీరు ఏపీ, తెలంగాణ, కర్ణాటక ఎక్కడ చూడండి త్రిప్స్ అటాక్ అనేది చాలా అంటే చాలా హెవీగా ఉంది.
అంటే హండ్రెడ్ పర్సెంట్ హెవీగా
దాంతోపాటు రీసెంట్గా ఏమైనా జరిగిందంటే ఈ పచ్చదోమ తెల్లదోమ అటాక్ కూడా చాలా ఎక్కువైంది. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ ఫ్లవరింగ్ స్టేజ్ అంటే మనకు సాధారణంగా పురుగు అటాక్ అనమాట. పురుగు కావచ్చు, గులాబ్ పురుగు కావచ్చు, దాని అటాక్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది అనమాట.
పురుగు
అయితే ఈ జెస్సికాతోని మనకు చూసుకున్నట్లయితే రెండు విధాలుగా పనిచేస్తుంది.
జెసికా.
ఒకటి మనకు దోమకు పనిచేస్తుంది, పురుగుకు పనిచేస్తుంది. అంటే లద్దె పురుగు కావచ్చు, శనగపచ్చు పురుగు కావచ్చు, గులాబ్ పురుగు కావచ్చు. ఆ తర్వాత త్రిప్స్, దోమకి, తెల్లదోమ, పచ్చదోమ, పేను బంక్ కూడా చాలా బాగా పనిచేసే ఆస్కారం అయితే ఉంటుంది. చూసుకున్నట్లయితే వారం రోజుల క్రితమే స్ప్రే చేయడం జరిగింది అన్నగారు.
అవును.
మీరు చూసుకోవచ్చు పైన ఆకులు కూడా ఎంత మంచి నీట్గా ఇస్త్రీ చేసినట్టు నీట్గా రావడం జరిగింది. మీరు చూసుకోవచ్చు ఆకుల కింది భాగంలో కూడా ఎలాంటి త్రిప్స్ అటాక్ కావచ్చు, దోమ అటాక్ కావచ్చు, ఏమైతే లేదనమాట. మీరు ఆ తర్వాత క్రాప్ సెట్టింగ్ కూడా చూసుకోవచ్చు. మన బ్రదర్ దీని ఆకులు కూడా తెంపడం జరిగింది, ఎందుకంటే బోల్స్ కనబడాలి కాబట్టి. చూసుకోవచ్చు ఎంత దగ్గర దగ్గర బ్రాంచెస్ రావడం జరిగింది. వెజిటేటివ్ బ్రాంచెస్ కూడా రెండు నుంచి మూడు రావడం జరిగింది. ఆ తర్వాత మీరు క్రాప్ సెట్టింగ్ చూసుకున్నట్లయితే ఒక్కొక్క కొమ్మకు చూసుకున్నట్లయితే నాలుగు ఐదు కాయలు నాలుగు ఐదు కాయలు అయితే ఉన్నాయి ఉన్నాయన్నమాట. చూసుకోవచ్చు, మంచి హైట్ కూడా చూసుకోవచ్చు. అయితే అన్న మీరు దీనికి ఏమన్నా పీజీఆర్స్ ఏమైనా కొట్టారంటే తాబోలు కానీ చమత్కార్ కానీ ఏం కొట్టలేదు?
చమత్కార్ కొట్టలే కొట్టలే.
కొట్టలేదు, ఇక పెరగని. ఎందుకంటే మనకు చూసుకున్నట్లయితే మీకు ల్యాండ్ చూసుకున్నట్లయితే అసలు ఈ ల్యాండ్లో ఇంత అచ్చుడే పెద్ద గ్రేట్ అనమాట.
ల్యాండ్ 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 అచ్చుడు పెద్ద అది పెద్ద గ్రేట్.
ఎందుకంటే చూసుకున్నట్టు మొత్తం మొరం భూమి, ఇటు చూసుకున్నట్లయితే గుట్ట ఉంటుంది అనమాట.
మోరం భూమి
గుట్ట భూమిలో ఇంత హైట్ రావడం, ఇంత క్రాప్ రావడం అనేది మన అన్నగారి యొక్క మేనేజ్మెంట్ యొక్క గొప్పతనం అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే మనకు మనము మనమిచ్చే మందులు కూడా ఎట్లా పనిచేసినాను ఒకసారి చెప్పండి.
బాగా పనిచేసినాయి.
ఇప్పుడు బీమా ఇచ్చినాము, ఆల్ క్లియర్, జెస్సికా జెస్సికా అన్నకైతే మనకు డెమోగా పంపించడం జరిగింది.
భీమా ఎక్సలెంట్ ఉంది, ఆల్ క్లియర్ కూడా ఎక్సలెంట్ ఉన్నది, జేసికా కూడా బాగుంది. అవునవును. ఆ తర్వాత డెమోగా ప పంపించిన తర్వాతనే మళ్ళీ నేను బుకింగ్ చేసుకొని మళ్ళీ స్ప్రే అన్ని ల్యాండ్కి నేను స్ప్రే అయిపోయినాను.
చేశారు. అయితే సాధారణ ఒక ఎకరానికి మనము అన్నగారికి ఒక డెమో పంపించిన తర్వాత మంచి పనిచేసిందని చెప్పేసి మళ్ళా మొత్తం పది ఎకరాలు కూడా తీసుకోవడం జరిగింది.
అవును, డెమో ఇచ్చారు. అవును, పనిచేసిన తర్వాతనే
అంటే రిజల్ట్ అనేది మనం ఏదైనా చెప్తే దానికి రిజల్ట్ ఉంటేనే చెప్తామన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా రైతులు కూడా మోసపోవద్దు, ఎందుకంటే మనమేంది రైతుల కోసం పనిచేస్తాము కాబట్టి రైతుల కోసం ఏదైతే రిజల్ట్ ఉంటుందో మీరు చూసుకోవచ్చు.
మోసపోవద్దు. పనిచేస్తా.
చూడండి దీనికి ఎంత మంచి క్రాప్ సెట్టింగ్ రావడం జరిగింది. మీరు పైన వరకు కూడా ఆకులు ఎంత గ్రీనిష్గా ఎంత క్లీన్గా ఉన్నాయో మీరైతే చూసుకోవచ్చు. కాబట్టి ఎవరికైనా ఈ జెస్సికా ఈయన కావాలనుకుంటే ఖచ్చితంగా మీకు స్క్రీన్ పైన వస్తున్న కంపెనీ నెంబర్కి కాల్ చేసి బుకింగ్ చేసుకోవచ్చు. మీకు ఆర్టీసీ కార్గో ద్వారా వన్ డేలో డెలివరీ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా తీసుకోండి. ఆ తర్వాత మీరు అన్న ఎన్ని రకాల సీడ్స్ వేసిన ముఖ్యంగా మీ ఇప్పుడు పది ఎకరాల ల్యాండ్లో?
ఇప్పుడు పది ఎకరాల నేను మూడు రకాల సీడ్స్ వేసిన.
ఓకే, ఏది వేసిన?
ఇప్పుడు ఫ్రీడమ్ వేసిన, మళ్ళా కేసరి వేసిన Double nine, మిగతాదేమో మ్, రాశి వాళ్ళది సిక్స్ ఫైవ్ నైన్ వేసిన.
ఓకే, Kesari double nine. రాసి ఓకే ఓకే
ఉమ్, మళ్ళీ మైక్ వాళ్ళది ఆద్య ఆద్య బాగుంది అది.
పెట్టారా? ఆ మైక్ అది అద్దె ఆ.
ఆద్య బాగుంది.
అద్దె కూడా పెట్టిండ్రు.
ఆ, బా- ఆ, బాగుంది అది. ఆద్య లాస్ట్ ఇయర్ పెడితే నాకు బాగా వచ్చింది. ఆ ల్యాండ్కు సూట్ సూట్ అవుతుంది అది.
మ్మ్.
ఇప్పుడు అందులో రాసి రాదు, సిక్స్ ఫైవ్ నైన్ అనేది రాదు.
రాదు.
ఆ, ఇంకో ల్యాండ్లో ఏమో సిక్స్ ఫైవ్ నైన్ వస్తుంది, ఇందులో సిక్స్ ఫైవ్ నైన్ వస్తుంది, మళ్ళా ఫ్రీడమ్ వస్తుంది.
మ్మ్. ఆ. ఓకే ఓకే
అందుకే పెట్టి చూద్దామని చెప్పేసి పెట్టిన, బాగుంది.
ఓకే బాగుంది.
ఆ.
అయితే అన్నగారు చూసుకోవచ్చు, ఇది వచ్చేసి గుట్ట భూమి కాబట్టి ఆ, ఇందులో వేరే సీడ్స్ పెట్టిండు.
ఆ.
ఆ తర్వాత బ్లాక్ సాయిల్ కూడా అన్నగారికి ఉంది కాబట్టి బ్లాక్ సాయిల్లో ఇంకా ఆద్య లాంటి వేరే వేరే సీడ్స్ కూడా పెట్టడం జరిగింది.
ఆ.
ఎందుకంటే అన్నకు ఈ సీడ్ సెలెక్షన్లో కూడా చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఎందుకంటే ఎలాంటి నేలకు ఏ సీడ్ పెట్టుకుంటే మంచి దిగుబడి వస్తుంది అనేది అన్నకు మంచి అనుభవం ఉంది.
ఆ.
ఆ తర్వాత ఏంటంటే రైతు కూడా మనం ఏంటంటే అనుభవం చేయాలి. ఫస్ట్ ఏంటంటే మనకు ఈ సంవత్సరం పెట్టినాం, ఏ సీ ఏ సీడ్ పెట్టినాం, ఏ నేలకు ఏ సీడ్ పెట్టినాం, దేనికి ఏది మంచిగా వస్తుంది అనేది మనం రాసుకోవాలి.
వేసి వేసి వెళ్ళిన రాసుకోవాలి.
ఆ తర్వాత మనము మేనేజ్మెంట్ కూడా ఎట్లా చేయాలంటే త్రిప్స్కి ఏ మందు పనిచేస్తుంది, దోమకి ఏ పన్ ఏ మందు కొట్టుకోవాలి, ఇట్లా రైతు స్వయంగా సైంటిస్ట్ అయినప్పుడే వ్యవసాయంలో మనము మంచి దిగుబడులు కానీ మంచి ప్రగతి కూడా సాధించవచ్చు అనమాట. సో ఈరోజు ఒక మనము ప్రగతిశీల్ షేత్కరి అయిన గోవిందన్న గారికి కలవడం జరిగింది. చాలా మంచిగా అనిపించింది.
ఆ.
Thank you అన్న, మంచి సమాచారం అనేది మన రైతుల కోసం ఇవ్వడం జరిగింది. Thank you.